మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్, నేను డబ్బుని జేడీని దాటుకుని తీసుకొచ్చేసాను బాయ్, జేడీ కళ్ళ ముందు నుంచే తీసుకొచ్చాను బాయ్ అని యువరాజ్ సంతోషంగా మీనానికి చెప్తూ ఉంటాడు. మీనన్ ఫోన్ పెట్టేసి డబ్బులు జేడీని దాటుకుని వచ్చేసాయి వచ్చేసాయి అని మరీ మరీ అభికి చెప్తూ డాన్స్ చేస్తూ ఉంటాడు, సంతోషంగా ఉంటాడు. వెంటనే ధాత్రి కేదార్లు కూడా ఇలా అనుకుంటూ ఉంటారు, యువరాజ్ మనల్ని దాటుకుని డబ్బులు తీసుకెళ్ళిపోయాడు అనిపిస్తుంది కేదార్, మనం ఎక్కడో పొరపాటు చేశాం అని ధాత్రి చెప్తూ ఉంటుంది. అప్పుడే సాధు నాయక్ దగ్గర నుంచి ఫోన్ వస్తుంది. ఏంటి జేడి పట్టుకున్నారా అని అడుగుతూ ఉంటాడు. లేదు సార్, అటువంటి డబ్బేది మన ముందుకు రాలేదు, నాకు తెలిసి యువరాజ్ ఇప్పటికే తీసుకెళ్ళిపోయాడని అనిపిస్తూ ఉంది, ఆ ట్రక్ అయితే మా కంట పడలేదు అని చెప్తూ ఉంటారు. రేపు ఈవినింగ్ లోపు మీరు ఖచ్చితంగా కనిపెట్టి తీరాలి, హోమ్ మినిస్టర్ దగ్గర నుంచి నాకు ప్రెజర్ బాగా ఎక్కువగా ఉంది, మీరు రేపు సాయంత్రం లోపు ఖచ్చితంగా రికవరీ చేయాలి అని సాధు నాయక్ చెప్తూ ఉంటాడు. అలాగే సార్, మేము కనిపెడతామని జేడీకేడి చెప్తూ ఉంటారు. నాకు తెలిసి యువరాజ్ మన ముందు నుంచే ఏదో ప్లాన్ చేసి తీసుకెళ్ళిపోయినట్టున్నాడు, అదేంటన్నది మనం కనిపెట్టి తీరాలి అని జేడీకేడి చెప్పుకుంటూ ఉంటారు. నిషి వైజయంతి చెస్ ఆడుకుంటూ ఉంటారు. అప్పుడే కౌశికి అక్కడికి వస్తుంది. వినాయక చవితి పండుగ వస్తుంది కదా, మనం కూడా విగ్రహాన్ని పెట్టి పండగని బాగా చేసుకుందాం అని చెప్తూ ఉంటుంది. వినాయక విగ్రహాన్ని పెడితే చాలా పనులు ఉంటాయి కదా, అయినా కూడా ఉపవాసం ఉండాలి, నిష్టగా చేయాలి, అవన్నీ కూడా చాలా కష్టం అని నిషి చెప్తూ ఉంటుంది. అవన్నీ నేను చేస్తాను అని ధాత్రి చెప్తూ ఉంటుంది. నువ్వు భలే చెప్తున్నావు మమ్మీ, నువ్వు పొద్దంతా ఉంటే ఇంట్లో ఉంటావు, బయటికి వెళ్తే ఎప్పుడు వస్తావు కూడా తెలియదు, నిషికి కాచికి ఎలా చేయాలో తెలియదు, నిన్ను నమ్ముకుంటే మేము మునిగిపోతాం కదా అని కౌశికి నా పనులు చేయకూడదు, నేను ఒక్కటినే చేయలేను కదా అని వైజయంతి చెప్తూ ఉంటుంది. కానీ మనం ఆ విగ్రహాన్ని తెచ్చి పూజలు చేస్తే విఘ్నాలు పోతాయి కదా అని ధాత్రి చెప్తూ ఉంటుంది. అలా పోయేటట్లయితే మాకు ఎప్పుడో పోయి ఉండాలి కదా, ఇంకా అలాగే తగులుకుని ఉన్నాయి కదా అని ధాత్రి కేదార్ని చూస్తూ వైజయంతి చెప్తూ ఉంటుంది. ఒక పని చేద్దాం అక్క, చిన్న విగ్రహాన్ని ఉదయాన్నే తీసుకొచ్చి పెట్టేసి సాయంత్రం పెద్ద విగ్రహం దగ్గర ఇచ్చేద్దాం, అలా పూజ కూడా జరుపుకున్నట్లు అవుతుంది కదా అని చెప్తూ ఉంటుంది. అవును కాచి చెప్పింది కరెక్టే, అలాగే చేద్దాం అని వైజయంతి అంటుంది. సరేనని కౌశికి అంటూ ఉంటుంది. అవును సిస్టర్, యువరాజ్ ఏంటి పొద్దుటి నుంచి కనిపించట్లేదు అని బూచి అడుగుతూ ఉంటాడు. ఆఫీసులో పెద్ద వినాయక విగ్రహం పెట్టారంట, అక్కడ ఆ పనుల్లో బిజీగా ఉన్నారని నిషి చెప్తూ ఉంటుంది. ధాత్రికి మొత్తం అర్థమవుతూ ఉంటుంది. వెంటనే బయటికి వస్తుంది, ఆలోచిస్తూ ఉంటుంది. ఏమైంది ధాత్రి అని కేదార్ అడుగుతూ ఉంటాడు. యువరాజ్ వినాయక విగ్రహంలో డబ్బులు పెట్టి మన ముందు నుంచే తీసుకెళ్ళినట్లు నాకు అనిపిస్తుంది కేదార్ అని చెప్తూ ఉంటుంది. ఛా, మనం 25 లక్షలు పెట్టుకుని అంత డబ్బుల్ని మనం చేజార్చామా అని కేదార్ బాధపడుతూ ఉంటాడు. పదదాత్రి, ఇప్పుడే రైడ్ చేసి ఆ డబ్బుల్ని పట్టుకుందాం అని కేదార్ చెప్తూ ఉంటాడు. ఇప్పుడు మనం వెళ్తే డబ్బులు మాత్రమే దొరుకుతుంది కేదార్ అని ధాత్రి చెప్తూ ఉంటుంది. మరి ఏం చేద్దాం ధాత్రి అని కేదార్ అడుగుతూ ఉంటాడు. ఆ డబ్బులు ఎక్కడి నుంచి వెళ్తుంది, ఎక్కడికి వెళ్తుంది, ఎవరు దీన్ని వెనకున్నారు, మనం అన్నీ కూడా బయట పెట్టాలి అంటే ఆ డబ్బు యువరాజ్ కళ్ళ ముందరే ఉండాలి, కానీ యువరాజ్ చేతికి అందకూడదు.
నా గెస్ కరెక్ట్ అయితే మీనానే రావచ్చు అని ధాత్రి చెప్తూ ఉంటుంది. ఐడియా అద్భుతంగా ఉంది, కానీ ఆ విగ్రహం నుంచి డబ్బులు బయటకు తీయకుండా యువరాజుని ఎలా ఆపడం అని కేదార్ అడుగుతూ ఉంటాడు. ఆఫీస్లో ఉన్న విగ్రహం ఇంట్లో ఉన్నప్పుడు యువరాజ్ కూడా ఇంట్లోనే ఉంటాడు. కౌశికి వదిన కూడా విగ్రహం ముందే ఉంటుంది. అప్పుడు కౌశికి వదిన ముందర విగ్రహం ఉంటే ఆ డబ్బుల్ని బయటికి యువరాజ్ తీలేడు కదా అని ధాత్రి చెప్తూ ఉంటుంది. అయితే తమ్ముని చేత ఆ విగ్రహాన్ని అర్జెంటుగా ఇంటికి తెప్పించాలన్నమాట అని కేదార్ అంటూ ఉంటాడు. అవునని ధాత్రి కూడా చెప్తూ ఉంటుంది. పద అని ఒక ప్లాన్ని రెడీ చేసుకుంటాడు యువరాజ్. కమలాకర్ విగ్రహాన్ని చూసుకుంటూ చాలా సంతోషపడుతూ ఉంటారు. నువ్వు సూపర్ యువరాజ్, ఆ జేటీని తప్పించి విగ్రహాన్ని డబ్బుని ఇలా తీసుకొచ్చేసావు అని కమలాకర్ యువరాజుని మెచ్చుకుంటూ ఉంటాడు. నిషి గార్డెన్లో కూర్చొని ఉంటుంది, నెయిల్ పాలిష్ పెట్టుకుంటూ ఉంటుంది. అప్పుడే ధాత్రి మొక్కల్ని కట్ చేయడానికి కత్తెర తీసుకొస్తుంది. కేదారేమో బకెట్తో వాటర్ తీసుకొస్తూ ఉంటాడు. నిషి వినేలాగా కావాలని ధాత్రి యువరాజ్ ఎంతైనా గ్రేట్ కదా అని మాట్లాడుతూ ఉంటుంది. ఏయ్, మా ఆయన గురించి మీరిద్దరు ఏం మాట్లాడుకుంటున్నారు అని నిషి అడుగుతుంది. మీ ఆయన చేసే గొప్ప పనుల గురించి నీకు తెలిస్తే నువ్వు గుండాకి చేస్తావని కేదార్ అంటూ ఉంటాడు. ఏం మాట్లాడుతున్నావు అని నిషి అడుగుతూ ఉంటుంది. కేదార్ మాటల్ని నువ్వు పట్టించుకోకు నిషి. యువరాజ్ ఆఫీస్లో ఎంత మంచి వినాయక విగ్రహాన్ని పెట్టాడో తెలుసా, ఒకసారి మొబైల్లో చూడు అని ధాత్రి చూపిస్తూ ఉంటుంది. అవును చాలా బాగుంది అని నిషి సంతోషపడుతూ చూసుకుంటూ ఉంటుంది. ఇంత మంచి విగ్రహాన్ని ఇలా ఆఫీస్లో కాకుండా మన ఇంటి దగ్గర తీసుకొచ్చి మన ఇంటి ముందు పెట్టేసి నువ్వు యువరాజ్ ఇలా ఇద్దరూ నిలబడి పూజలు చేస్తూ ఉంటే మీకు పుణ్యానికి పుణ్యం వస్తుంది, చాలా బాగుంటుంది కదా చూడ్డానికి కూడా. ఆ విగ్రహాన్ని ప్రతిష్ఠించి పూజలు చేస్తే కోరుకున్న కోరికలన్నీ కూడా తీరుతాయి తెలుసా అని ధాత్రి చెప్తూ ఉంటుంది. నిజంగానే కోరికలన్నీ తీరుతాయా అని నిషిక అడుగుతూ ఉంటుంది. అందుకే కదా పిన్ని ప్రతి సంవత్సరం విగ్రహ ప్రతిష్ఠ చేసి పూజ చేస్తూ ఉంటుంది అని ధాత్రి చెప్తూ ఉంటుంది. వదిన కావాలనుకున్నది నేను కాకుండా చేశానేంటి, ఇప్పుడు ఈ విగ్రహాన్ని ఇంటికి తెప్పించేస్తే బాగుంటుంది కదా అని నిషి మనసులో అనుకుంటుంది. వదినతో మాట్లాడి మనం కూడా ఒక విగ్రహాన్ని ఇంట్లో పెడతాము అని నిషి చెప్తూ ఉంటుంది. సరే ఇంటి దగ్గర ఒక విగ్రహాన్ని పెట్టచ్చు, కానీ ఆఫీస్లో ఉన్న విగ్రహం అయితే చాలా బాగుంది కదా అని ధాత్రి చెప్తూ ఉంటుంది. అయితే ఈ విగ్రహాన్ని మనం ఇంటి దగ్గరకు తెప్పించుదాం అని నిషి అంటూ ఉంటుంది. అయినా ఆఫీస్లో ఉన్న విగ్రహాన్ని ఇంటి వరకు తెప్పించడం ఎలా, యువరాజు ఒప్పుకోడు కదా అని ధాత్రి అడుగుతూ నిషిని రెచ్చగొడుతూ ఉంటుంది. అదేంటి ధాత్రి అలా మాట్లాడుతున్నావు, నిషి అడిగిందంటే యువరాజు కాదంటాడా చెప్పు, ఆ విగ్రహాన్ని ఇక్కడికి తెచ్చిపెట్టడం ఎంతసేపు అని కేదార్ అంటాడు. ఎంతసేపు అని నిషి అంటూ ఉంటుంది. గంట సేపు నిషి, అంతే, నువ్వు అడిగితే యువరాజ్ గంట సేపట్లో ఆ విగ్రహాన్ని తీసుకొచ్చి మన ఇంట్లో పెట్టేస్తాడు అని కేదార్ చెప్తూ ఉంటాడు. అయినా ఇప్పుడు ఆఫీస్లో ఉన్న విగ్రహాన్ని ఇంటికి తీసుకురమ్మంటే యువరాజ్ ఒప్పుకోడులే కేదార్ అని ధాత్రి అంటూ ఉంటుంది.
లేదు, నిషి అడిగిందంటే యువరాజ్ కాదనడు అని కేదార్ అంటూ ఉంటాడు. లేదు లేదు, నాకెందుకో యువరాజ్ కాదనే అంటాడనిపిస్తుంది అని ధాత్రి చెప్తూ ఉంటుంది. ఏంటే మా ఆయన గురించి నీకేం తెలుసు, ఎలా మాట్లాడుతున్నావు అని నిషికి కోపంగా మాట్లాడుతుంటుంది. లేదు యువరాజ్ ఖచ్చితంగా ఒప్పుకోడు అని మళ్ళీ మళ్ళీ ధాత్రి నిషిని రెచ్చగొట్టేలా మాట్లాడుతూ ఉంటుంది. కాబట్టి వద్దులే నిషి, మళ్ళీ నువ్వు అడగడం యువరాజ్ వద్దనడం బాగుండదు అని ధాత్రి చెప్తూ ఉంటుంది. నిషి అడిగిందంటే యువరాజ్ ఖచ్చితంగా ఒప్పుకుంటాడు. ఏం నిషి, కావాలంటే నువ్వు ధాత్రికి నిరూపించి చూపించు. నువ్వు యువరాజుని అడిగి ఆ విగ్రహాన్ని ఇక్కడ తెచ్చిపెట్టు, అప్పుడు కానీ ధాత్రి నమ్మదు అని అంటూ ఉంటారు. చూడే జగదాత్రి, చూస్తూ ఉండు, నేను యువరాజుని అడుగుతాను, నేను అడిగింది అస్సలు కాదండని చెప్పనే చెప్పడు. ఒక గంట సేపట్లో ఆ ఆఫీస్లో ఉన్న అదే విగ్రహం మన ఇంటి ముందు ఉంటుంది అని నిషి చెప్తూ ఉంటుంది. వద్దు నిషి, నువ్వు చిన్నపోవడం నేను చూడలేను నిషి అని ధాత్రి అంటూ ఉంటుంది. నేను చిన్నపోవడం కాదే, ఆ విగ్రహాన్ని మన ఇంట్లో చూసి నువ్వు కులుకొని చస్తావు, చూస్తూ ఉండు అని నిషి ఛాలెంజ్ చేస్తుంది. అక్కడి నుంచి వెళ్తుంది. ధాత్రి కేదార్లు హైఫై ఇస్తూ ఉంటారు. ఇద్దరు సంతోషపడుతూ ఉంటారు. యువరాజ్ కమలాకర్ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. లోపలికి వస్తూ ఉంటారు. బాబాయ్, ఆ విగ్రహంలోని డబ్బులు ఉండాలి, డబ్బులు ఇప్పుడే బయటకు తీయకూడదు అని చెప్తూ ఉంటారు. అలాగే యువరాజ్, నువ్వు ఎలాగంటే అలాగే అని కమలాకర్ ఇద్దరు లోపలికి వస్తుంటారు. వచ్చేసారా, భోంచేయండి అని వైజయంతి వచ్చి చెప్తూ ఉంటుంది. అప్పుడే నిషి అక్కడికి వస్తుంది. యువరాజ్, ఆఫీస్లో మీరు వినాయక విగ్రహాన్ని తెచ్చారు కదా, అదే విగ్రహాన్ని మనం ఇంటి దగ్గర ప్రతిష్ఠిద్దాం, ఇంటికి తీసుకురండి అని అంటూ ఉంటుంది. అదేంటి నిషి, వినాయక విగ్రహం పెట్టద్దు, అసలు పూజలు చేయడం చాలా కష్టమని నువ్వే కదా చెప్పావు అని కౌశికి అడుగుతూ ఉంటుంది. ఇందాక నేను అదే మాట్లాడాను వదిన, కానీ పూజలు చేస్తే చాలా మంచిదని నేను ఇప్పుడే తెలుసుకున్నాను. అందులోనూ మీరు కూడా కోరుకున్నారు కదా, అందుకే ఆఫీసులో ఉన్న విగ్రహాన్ని తీసుకొచ్చేసే యువరాజ్ అని అంటూ ఉంటాడు. అదే విగ్రహం ఎందుకు నిషి, నీకు కావాలంటే అలాంటిదే వేరొకటి తీసుకొస్తాను అని యువరాజ్ చెప్తూ ఉంటాడు. అప్పుడే ధాత్రి మాటలను నిషి గుర్తు చేసుకుంటుంది. నువ్వు ఎంత అడిగినా కూడా ఆఫీసులో ఉన్న విగ్రహం వద్దు, కావాలంటే అలాంటిది తీసుకొచ్చి పెడతానని యువరాజ్ చెప్తాడని ధాత్రి మాటల్ని గుర్తు చేసుకుంటుంది. అవసరం లేదు, నాకు అదే విగ్రహం కావాలి అని నిషి పట్టుబడుతూ ఉంటుంది. అదేంటి నిషి, వేరొక విగ్రహం తీసుకొస్తామని చెప్తున్నారు కదా, సేమ్ అలాంటిదే అని కూడా చెప్తున్నాం కదా, ఆఫీస్లో ఉన్నది ఎందుకు తీసుకురావాలి అని ఇంటి పట్టుపడుతున్నావు, దాన్ని ఎలా తీసుకురాగలము అని కమలాకర్ చెప్తూ ఉంటాడు. ప్రాణప్రతిష్ఠ చేస్తే విగ్రహం కదపకూడదు, కానీ ఇప్పుడు తీసుకొస్తే తప్పేంటి అని ధాత్రి అడుగుతూ ఉంటుంది. అంటే పెళ్ళైనప్పటి నుంచి మా చెల్లి నోరు తెరిచి యువరాజుని ఏది కూడా అడగలేదు కదా, అడగడక్క ఈ కోరిక అడిగితే తీర్చొచ్చు కదా అని ధాత్రి అడుగుతూ ఉంటుంది. అవునమ్మి, అంతగా నిషి అడుగుతుంది కదా, ఆ విగ్రహాన్ని తీసుకురావచ్చు కదా అని వైజయంతి కూడా అంటూ ఉంటుంది. కుదరదుగా కుదరదు, కావాలంటే అలాంటిది వేరే తెస్తాను అని చెప్తాను, వేరే తెస్తాను చెప్తున్నాను కదా అని యువరాజ్ చెప్తూ ఉంటాడు. నేను నోరు తెరిచి అడిగినా కూడా కుదరదని కుదరదని చెప్తున్నావు కదా Yuvraj, good bye good night అని నిషిక అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతుంది. నాకు అన్నం వద్దు ఏం వద్దు అని నిషిక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అదేంటి యువరాజ్, ఒక విగ్రహానికి ఇంత పెద్ద గొడవ చేస్తున్నావు, తీసుకురావచ్చు కదా, నిషి ఆశపడుతుంది కదా అని కౌశికి కూడా అంటూ ఉంటుంది. అంటే అక్క, అది ఆఫీస్లో అందరూ కలిసి సెలెక్ట్ చేసింది, తీసుకొస్తే బాగుండదక్క, నిషికి నేను నచ్చ చెప్పుకుంటాను కదా, భోంచేద్దాం పట్టండి అని యువరాజ్ అంటూ ఉంటాడు. యువరాజ్ నో చెప్తాడని నేను అస్సలు అనుకోలేదు ధాత్రి అని కేదార్ అంటూ ఉంటాడు. అయితే మన ప్లాన్ బి అమలు చేద్దాం అని ధాత్రి అంటూ ఉంటుంది. చీకటి పని కానీ జేడీకేడీ టీంతో సహా ఆఫీస్ దగ్గరికి వస్తారు. విగ్రహం దగ్గర ఒక 5 మంది రౌడీలు కాపలాగా ఉంటారు. జేడీ వాళ్ళు పక్కకు వెళ్ళడం కానీ నిద్రపోవడం కానీ చేయడం లేదు, ఇప్పుడు ఏం చేద్దాం అని అడుగుతూ ఉంటాడు. మనమే వెళ్ళి వాళ్ళని పలకరిద్దాం, రమ్య మీరు అటువైపు రండి, మేము ఇటువైపు వస్తాము అని తల ఒకవైపు రౌడీలని వాళ్ళ దగ్గర నుంచి ఆ విగ్రహాన్ని ఏదో విధంగా తీసుకురావడానికి ధాత్రి వాళ్ళు ప్రయత్నిస్తూ ఉంటారు. ఆల్రెడీ యువరాజ్ కమలాకర్ కారులో బయలుదేరి వస్తూ ఉంటారు. నిషి కూలైపోయిందా అని కమలాకర్ యువరాజ్ని అడుగుతూ ఉంటాడు. లేదు బాబాయ్, ఇంకా నచ్చ చెప్పే పనిలో ఉన్నాను అని యువరాజ్ అంటూ ఉంటాడు. సరే మనం ఆ డబ్బుని రేపు డిస్ట్రిబ్యూట్ చేసేద్దాం అని కమలాకర్ చెప్తూ ఉంటాడు.